నిన్న పెద్ద ఎత్తున వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు రైతులకు మహిళా సోదరు వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి ధన్యవాదాలు తెలుసుకున్నాను జై హింద్ అలంకరించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యులకు ఇక్కడ చేసిన ప్రజాపత్ర ప్రజలకు మహిళా సోదరు పనులకు సోదరులకు అందరికీ ఉదయపూర్వక నమస్కారం రాజకీయంలో మనం అన్నీ ఒకటి అప్పుడు ఒక తెలుగు సంస్థ రాజకీయము ఓటు దారే చదగా ఓటు అయ్యి మేర్బానీ దయచేసి ఓటు వేసేటప్పుడు ఐదు సంవత్సరాలు మన దాన్ని వల్ల చేతులు పెట్టేస్తాం అటువంటి వాళ్ళు పది సంవత్సరాలు చూసాం పెట్టిన తర్వాత ఏమి పని చేయకుండా కొంచెం కాలం దగ్గరే లాకా ఉంటుంది చేసిన పని ఆ ప్రాజెక్ట్ ఎక్కడైనా పనికొచ్చిందా అది లేదు ఎక్కడైనా ఒక ఇల్లు లేదు స్కూల్స్ కట్టాడా లేదు పెద్ద పెద్ద హాస్పిటల్ స్వార్థ కొరకు కట్టారు అక్కడ ఇంట్లో కొట్టు లేవు ఈ విధంగా మన డిస్టిక్ లో నిజామాబాద్ డిస్టిక్ నాకు తెలిసినంత మట్టుకు పది సంవత్సరాల లోపల కూడా డెవలప్మెంట్ కాదు ఇంకా గొప్పలు మాట్లాడతారు రౌడీజర్ చేస్తారు

నైలు గారి బర్త్డే అప్పుడు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఇండిపెండెన్స్ తెప్పించుకొని ఆ రోజు హీజు పెట్టారు అంటే మన మన ఇండియాలో మన పిల్లలకు మనకు భవిష్యత్తు ఉండాలంటే టెక్నాలజీ రావాలి బాగా చదవాలి ఐఐటి ఇయలో పెట్టింది కాదు ఐఐటి నైన్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ పెట్టారు ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఇంకో పేరు సత్యాల ఇంకొక సుందర పిచ్చి వాళ్ళందరూ వరల్డ్ లో ఫేమస్ ఎక్కడ మన ఇండియాలో భారతదేశంలో నైరు వేరు పెట్టిన కాలేజీలో ఇప్పుడు కాలేజీ వెళ్తే టీచింగ్ ఉండదు సౌకర్యాలు లేవు ముందు అందరూ చూడు వేందులో పెట్టిన వీళ్ళ కలిసి స్కూల్ అర్థం చేసినప్పుడు పెద్ద చతుర్థి జూనియర్ కాలేజీ పెట్టేసాడు ఆ పిల్లలు అల్లనే చదువుకున్నారు అల్లనే పడుకున్నారు ఇక్కడ ఏడు పిల్లలు ఇది అంటే వాళ్ళ బాధ చూసి మన ఒక ఆయన చక్కెన్నది స్వామి గారు ముప్పై ఐదు లక్షలు ఇచ్చి ఎకామిడేషన్ చేసిన తర్వాత వాళ్ళకి హాస్టల్గా ఏర్పడుతుంది ఇది ఆయన చేసే అక్కడికి కూడా ఇరిగేషన్ లేదు ఏమీ లేదు ఇప్పుడేమో మనము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే వాళ్ళు చేసినా కూడా ఎవరైతే లోన్ ఇచ్చారో వాళ్ళు తప్ప కాదు మనం దుర్మార్గం పళ్ళ కొరకు యూజ్ చేసుకున్నాం లోన్ ఇంట్రెస్ట్ కట్టవచ్చు వస్తుంది ఇన్స్టాల్మెంట్ కట్టవచ్చు ఎంప్లాయీస్ మన కొరకు పనిచేసే వాళ్ళు ఎప్పుడో జీతాలు వచ్చేది ఇప్పుడు అందరికీ ఫస్ట్ వీక్ లో జీతాలు వస్తూ ఉన్నాయి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం ఇప్పుడే మన బోదర్ మున్సిపాలిటీలకు కూడా ఎయిటీన్ కలో పద్దెనిమిది కోట్లు ఒకటి మూడు కోట్లు ఒకటి యాభై లక్షలు ఒకటి కూడా గుండె ఇచ్చాం పంత ముందు కూడా ఇచ్చాం దాంట్లో నుంచి ఇప్పుడు జేఏసీబీ ముప్పై రెండు లక్షలు ఇంకోటి ఇంకోటి చేసి అది సెవెంటీన్ ల్యాక్స్ తీసుకున్నాం ఒక అయితే డైలీ మనం ఖర్చులను చేస్తారో అవి కూడా రోజు తిరిగే బదులు రిపేర్స్ రాకుండా మున్సిపాలిటీల డబ్బులు మన ప్రజలకు ఏదైనా రోడ్డు కానీ డ్రైన్కి కానీ ఉపయోగపడేటట్టు వేరే పదిహేను వెహికల్స్ నీళ్ళని కొన్నాం దాన్ని కొద్దిగా బాడు పెంచి అది మూడు ట్రిప్పులు అయితే ఇది రెండు అయితే కూడా చెప్తా ఉన్నాం ఇవన్నీ సిస్టమ్లు చేస్తా ఉన్నాం నేను చెప్పాను మరి మీరందరూ కూడా ఆలోచించండి ప్రతి వెహికల్ అంత దూరం పోవద్దు ఏ జగా జమాగరో కచలాపూరా అక్కడి నుంచి చె ఇవన్నీ ఆలోచించుకుంటారు కాబట్టి తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గారు నాపై పై బాధ్యతలు పెట్టారు బాధ్యతను పెట్టాడు మన అందరికీ ఎడ్యుకేషన్ కానీ సంక్షేమ పథకాలు కానీ ఇరిగేషన్ కానీ ఈ విధానాలని ఒకసారి డిస్కషన్ చేసుకుంటూ అవి చెయ్యాలి చేసుకుంటూ బాగుంటుంది అన్న ఆలోచనతో నా పైన క్యాబినెట్ హోదా అడ్వైజర్గా పెట్టడం జరిగింది మంచి చేసుకొని

पैसा पूछे उन्होंने फिर अपने हर हर कब अंदर पैसा पूछता उस वास्ते हम सब लोगों को अच्छा लोग रखाओ जीताओ कांग्रेस पार्टी का चेयरमैन बनाएंगे बना के अच्छा काम कर लेंगे डेवलपमेंट लेंगे अभी है कोलो कास्ट का उभरता बीजेपी इनमें वो कांग्रेस पार्टी के का होने हम लोग दे रहे घरा दे रहे, रहे पेंशन दे रहे शादी कुमार दे रहे कल्याण लक्ष्मी दे रहे ये कांग्रेस है का ये जेआरएस है का ये बीजेपी है का और एमएम है का देख रहे गरीब है नहीं बेनबूटे है पैसा पूछ रहे पांच लाख देकर घर बना रहे किसी को एक लाख रुपए पूछे पूरा लोग क्या देते क्या करते थे ये मेहरबानी करके बड़े लोग अपने बच्चों को फ्यूचर के वास्ते सोचना पड़ता ऐसे ही अच्छा रहेगा कम अज कम दस साल में ये बाथरूम लगे इवेल वोट खर्च बैठा बच्चों को औरत बच्चों को आड़ पिल्ल को ಒಂದರ ಸ್ಕೂಲ್ ಗೋಸ್ತೇ ಸಹಾಯತಿನ ಮೂಲಕತೆ ಎಜಿಪಿಸ್ ಮೂಲಕ ಎಷ್ಟೆ ಕೃತಕ ಮೂಲಕ ಬಾತ್ರುಮಾಲಿ ಅಚ್ಚಾ ಬಂದಾಯೆ ಕಿಚರ್ಜ್ ಬಂದಾಯೆ ಸಬ್ 20 21 કરોડ ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಬಂತ ಕಬಡ್ಡಿ ತಪ್ಪಾಗರಗ ಇವನ್ನೆ ಮುನ್ಸಿಪಾಲಿ ಗಾರೆ ಸರ್ಪಂಚರು ಗಾರೆ ಪಂಚವಾಲ್ಲೆ ನೆಲ್ವಿಚಕೊಳ್ಳಿ వడ్ల దొంగలని భూముల దొంగలని పసు వాళ్ళ ఇబ్బంది అవుతుంది కాబట్టి బాబు ఒక ఇల్లు ఒక ప్లాంట్ వాళ్ళ మీద లోన్ ఎంత వచ్చారు మోడీ సాబ్బు కూడా జిఎస్టి ఆర్ఎస్టి అని కోట్ల కోట్లు పెంచి ఏం చేసిందో బాబు

కాబట్టి తప్పనిసరిగా సిస్టమ్లు రండి రేవంత్ రెడ్డి గారి పైన ఈయన చేయదాగుతాడు అన్న ఉద్దేశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడే కొట్టిన వాళ్ళకు మూతి మీద కొట్టినట్టు ప్రజలు అక్కడ కూడా గతంలో కూడా ఎస్సీ రిజర్వేషన్ గెలుచుకున్నాం ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు యువకుడు పని చేయాలని ఉంది ఇంకా కొన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండాలని ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కాంగ్రెస్ సభ్యులకు ప్రోత్సహిత్ డెవలప్మెంట్ డబ్బుల మీరు వెళ్ళి మనం వన్ టూ త్రీ ఫస్ట్ సెకండ్ థర్డ్ చేసుకున్నాం మున్సిపాలిటీలో కూడా మన డిస్టిక్ నాలుగు మున్సిపాలిటీలకు ఐదు వందల కోట్లు ఇచ్చాం కేవలం పానీ ఆర్గానిక్ నీళ్ళు డ్రైన్స్ గురించి ఓహెచ్ఎస్ఆర్ గురించి అవి కూడా రివ్యూ చేస్తున్నా ఎంత బాగుంటుందని ఆలోచనతో ఏది ఫస్ట్ తీసుకోవడా ఏ సెకండ్ తీసుకోవాలని ఇవి రివ్యూ చేసి మనం కూడా గోదర్ మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుందని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు కాబట్టి దానికి కూడా ఒక కోటి రూపాయలతో ఆ ప్రాబ్లం రాకుండా వాటర్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా వేసుకోవడానికి చెప్తూ ఇంకేముంది